Very good morning, students. Sit down. Thank you, children. ఈ రోజు మనం ఉపాధ్యాయుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి భారతీయులు ఈ రోజుని ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటారు. అందరూ బుక్స్ తీయండి. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చదులు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ. Come in.
ఎక్కరా ఎక్కరా ఎక్కరా.
ఏ బ్యాచ్ అమ్మా మీది? ఏం చేస్తున్నారు? అందరూ మంచి స్థాయిలో స్థిరపడ్డారా? నువ్వేం చేస్తున్నావు?
నేను టీచర్ని.
ఏ సబ్జెక్ట్ చెప్తున్నావు?
సోషల్.
నువ్వేం చేస్తున్నావు?
నేను ఇంజనీర్ చేస్తున్నాను.
డాక్టర్గా చేస్తాను.
హరి వీరా వీరా దొరదడు ఇంజనీర్ అట.
టీచర్గా చేస్తాను.
లాయర్గా చేస్తున్నా. డిఎస్పీ కింద చేస్తున్నా.
సారీ రా.
మన సీఎం గారి పేరేంటో మీకు తెలుసా?
శ్రీ దేవదీక్ష గారు. ఈయన నా పూర్వ విద్యార్థి, ఇప్పుడు ప్రస్తుతం సీఎం గా పనిచేస్తున్నారు. ఈ రోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా నాకు శుభాకాంక్షలు చెప్పడానికి మీరందరూ ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
Teachers day madam.
Thank you. మీదే బ్యాచ్ అయ్యా?
2095.
ఏ పని చేస్తున్నావు?
ఏం చేస్తలేదండి. మీరు పాఠాలు చెప్పినప్పుడు వెనక నుంచి అల్లరి చిల్లరగా ఉన్నాం మానేసి. ఏ నవ్వుతా నన్ను గుర్తుపెట్టారండి నా నలుగురు నా జోకులు వేసి.
టైలరింగ్ చేస్తున్నా. హోటలింగ్. గమనించారా విద్యార్థిని విద్యార్థులారా, వీరందరూ నా పూర్వ విద్యార్థులు. ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా వీరందరూ నా దగ్గరికి వచ్చారు. కానీ మేము తరగతి గదిలో పాఠాలు అందరికీ ఒకే విధంగా చెప్పాం. మా పాఠాలు మంచిగా అర్థం చేసుకొని చక్కగా చదువుని కష్టపడి కాకుండా ఇష్టపడి చదివిన ప్రతి ఒక్కరూ మంచి స్థాయిలో స్థిరపడడం మాకెంతో సంతోషంగా ఉంది. కానీ కొంతమంది మంచి స్థాయిలో స్థిరపడకుండా కార్మికులుగా, కూలీలుగా పనిచేయడం దురదృష్టకారకం.
వెళ్ళండి రా.
కానీ మనందరం బాగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరాలని ప్రతి ఉపాధ్యాయులు కోరిక. మొక్క ఎంగటి మానవ ఎంబున మీరు చిన్నప్పటి నుండే బాగా చదువుకుంటే భవిష్యత్తులో మంచి పేరుతో నిలబడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాగా చదువుకుంటారని ఆశిస్తూ మా ఈ చిన్న స్కిట్ ని మీకు అంకితం చేస్తున్నాం. Happy teachers day.